స్పష్టమైన నిర్ణయంతో కుప్పానికి ఏం చేయబోతానో రాబోయే ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు మీకు చెప్పడానికి వచ్చా. ఈ విజన్ ఏ ఒక్కరికో కాదు, ఏ ఒక్క గ్రామానికి కాదు. ఈ విజన్ ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి, ప్రతి ఒక్క కుటుంబానికి, తద్వారా ఈ రాష్ట్ర దేశ అభివృద్ధి చేయడానికి ఈ విజన్ తీసుకొస్తున్నాం. ఎప్పుడు కూడా అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కార పరిష్కారం చేయలేము. అయితే ఈరోజు ఈ సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు రెండుగా పెట్టుకున్నాం. ఒకటి, రెండు వేల నలభై ఏడుకి ఎక్కడుంటామో ఒక అవగాహన పెంచుకోవడం. ఈరోజు కుప్పానికి ఇచ్చింది విజన్ ఇరవై ఇరవై తొమ్మిది. ఇరవై ఇరవై తొమ్మిదికి ఏ విధంగా అభివృద్ధి చేస్తామో నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం. ఏదో ఇరవై తొమ్మిదిలో మీకు చెప్పడం కాదు, ఇరవై తొమ్మిది నుంచి సంవత్సరం వారిగా ఇరవై ఐదులో ఏం జరుగుతుంది, ఇరవై ఆరులో ఏం జరుగుతుంది, ఇరవై ఏడులో ఏం జరుగుతుంది, మళ్ళీ మూడు నెలలకు ఒకసారి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా నిర్దిష్టమైన ఆలోచనలతో ప్రభుత్వం నుంచి ఏ ఫండ్స్ రావాలి, ప్రైవేట్ నుంచి ఎలాంటి వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెడతారు, అందరినీ సమన్వయం చేసుకుంటూ మనం అనుకున్నటువంటి విజన్ సాధించడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ కొండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇవన్నీ చూసిన తర్వాత మీకు కూడా ఒక ఆలోచన రావాలి. పుట్టినప్పుడు అందరూ మామూలుగానే పుడతాం. చదువుకునే సమయంలో కొంతమంది బాగా చదువుకొని శ్రద్ధ చూపించి ముందుకు పోతారు. కొంతమంది జీవితంలో అనునిత్యం కొత్త విషయాలు నేర్చుకుంటూ, చదువు లేకపోయినా కొత్త విషయాలు అధ్యయనం చేస్తూ జీవితంలో బాగుపడతారు. చదువు అనేది కూడా చాలా ముఖ్యం. అదే సమయంలో చదువు కూడా, చదువుతోనూ సమానంగా పట్టుదలుంటే చదువు తక్కువైనా పట్టుదల మిమ్మల్ని తీసుకుపోయే పరిస్థితికి వస్తుంది. జీవితమే ఒక అనుభవం నేర్పిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను కూడా మీ మాదిరిగా ఒక పల్లెటూరులోనే పుట్టా. ఆరు కిలోమీటర్లు నడిచాను హై స్కూల్కి పోవడానికి. తర్వాత ఎమ్మెల్యే కావాలనుకున్నా ఎమ్మెల్యే అయ్యాను, తర్వాత మంత్రి అయ్యాను, ముఖ్యమంత్రి అయ్యాను. అయితే మీకు అనిపిస్తుంది అందరికీ జాక్పాట్ అని. జాక్పాట్ ఎవరికి కాదు. జీవితంలో కష్టపడితేనే జీవితంలో పైకి వస్తాం, లేకపోతే ఎవరు కూడా పైకి రారు.
ఒకసారి అవకాశం వస్తుంది కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళా ఇది వైకుంఠపాళే, మళ్ళా కిందికి వస్తారు, మీరు పైకి పోయిన వాళ్ళు కింద పడతారు. అది వ్యాపారాల్లో కావచ్చు, రాజకీయం కావచ్చు, నిజ జీవితంలో కావచ్చు, ఏదైనా సరే ఇవన్నీ ఉంటాయి. నేను అందుకని ఈసారి ఇన్నిసార్లు నేను రాష్ట్రం అంతా శ్రద్ధ పెట్టా, మేజర్గా అన్ని విషయాల్లో ముందుకు పోయాను. ఈసారి మాత్రం చాలా స్పష్టంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక విషయం తయారు చేపిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యేస్ అంతా ఉన్నారు, మనం అందరం పనులు చేస్తున్నాం. మనం ప్రజలకు కానీ దగ్గరుండి వాళ్ళ యాస్పిరేషన్స్ ఎప్పటికప్పుడు నెరవేరుస్తూ వాళ్ళకు అందుబాటులో ఉండి ఏం చేయాలో చెప్పగలిగితే శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా పెట్టుకునే పరిస్థితి వస్తుంది. కుప్పం నియోజకవర్గంలో మీరు చూస్తే ఇప్పటికి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా చూడని నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం అన్నిసార్లు గెలిపించారు. అంటే ఇక్కడుండే ప్రజల అభిమానం, పార్టీ మీద ఉండే నమ్మకాలు కూడా వస్తాయి. ఈ నమ్మకాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ శ్రమ కూడా చాలా ఉంది ఈరోజు.